హలో అండి, welcome to my channel Ravi Kalyani vlogs. ఈరోజు అయితే కొత్తగా ఒక రెసిపీని మీ ముందు చేయబోతున్నాను. అదేంటంటే మిల్ మేకర్తో pakodi చేయబోతున్నాను. చాలామంది మిల్ మేకర్తో కర్రీ చేసుకుంటారు, కానీ మిల్ మేకర్తో మనం pakodi చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. meal maker pakodi ఎలా తయారు చేయాలో ఈరోజు నేను చూపిస్తాను. మిల్ మేకర్ పకోడీకి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే మిల్ మేకర్, కార్న్ఫ్లోర్, అల్లం పేస్ట్, కరివేపాకు, శనగపిండి, బియ్యపిండి, నిమ్మకాయ, కొత్తిమీర, టేస్ట్ తగ్గ ఉప్పు, కారం, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని మిల్ మేకర్ని బాగా ఉడకబెట్టుకోవాలి. మిల్ మేకర్ని ఇలా వేడి నీటిలో వేసుకుంటే చూడండి ఎంత పెద్ద అవుతున్నాయో. ఇవి కొంచెం కాస్త ఒక టెన్ మినిట్స్ వరకు కూడా ఇలా కొంచెం పెద్ద అయినంత వరకు కూడా అలా ఉంచుకోవాలి. మిల్ మేకర్ చూసారు కదా, చూడండి చాలా పెద్దగా అయిపోయాయి కదా. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి కింద దించి ఒక ప్లేట్ ఇలా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా నీరు లేకుండా బాగా వడకట్టిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అందులో శనగపిండి వేసుకోవాలి, కార్న్ఫ్లోర్, బియ్యం పిండి వేస్తే చాలా క్రిస్పీగా ఉంటుంది, కొంచెం అల్లం, కారం, టేస్ట్ తగ్గ సాల్ట్ వేసి మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. మనం రెగ్యులర్గా pakodi తింటూ ఉంటాం కదా, సో మిల్ మేకర్తో ఇలా pakodi చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా కలిపి ఒక టెన్ మినిట్స్ వరకు ఉంచాలి. అలా అయితే మిల్ మేకర్కి మొత్తం అంతా కూడా పడుతుంది కాబట్టి ఒక టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అందులో వేసుకోవాలి. టెన్ మినిట్స్ అయిపోయింది కదా, ఇప్పుడు పకోడీలా వేసుకోవాలి. ఇలా ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనం కలిపిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. అలా అయితే మనకి ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. వెంట వెంటనే వేయకండి. ఒక ప్లేట్లో తీసుకొని వేసుకున్న తర్వాత అందులో కొంచెం నిమ్మకాయ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దాని నిమ్మకాయ వేసుకున్న తర్వాత దాని మీద కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఓపెన్ చేసి చూస్తున్నాను. చూడండి, లోన కూడా బాగా ఉడికింది. ఇలా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watch this video.